డివైన్ సైన్, దైవ సంకేతం. శుక్రవారం, జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. దానియేలు పది పద్దెనిమిది. అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరచి, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమౌనుగాక అని నాతో చెప్పెను. ఈనాటి దైవాంశము నీకు శుభమౌనుగాక. దానియేలు పది పదకొండు. అతడు నాతో ఇట్లనెను, దానియేలు, నీవు బహుప్రియుడవు గనక నేను నీ యొద్దకు పంపబడితిని. నీవు లేచి నిలువబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకొనుమనెను. దేవుని దూత దానియేలుతో మాట్లాడుతూ చెప్పిన మాటలివి. దానియేలు దేవునికి ఎంతో ప్రియమైన వాడని, అతడు భయపడాల్సిన అవసరం లేదని ధైర్యం చెప్పిన సందర్భంలో పలికిన మాటలివి. దానియేలు పట్ల దేవునికున్న ప్రత్యేకమైన ప్రేమను, ఆప్యాయతను సూచిస్తూ దానియేలు పట్ల ఆయనకున్న ప్రత్యేక శ్రద్ధను తెలియజేస్తున్న వాక్య భాగం ఇది. దేవునితో దానియేలుకున్న ప్రత్యేక సంబంధాన్ని సూచించే మాటలు. నీకు శుభమగును గాక అనగా దేవుని ఆశీర్వాదాలు, సమాధానం, కృప మరియు ధైర్యం గురించి చెప్పబడిన అనేక విషయాలు శుభమును సూచిస్తున్నవి. దేవుడు తన ప్రజలను ఎంతగానో ప్రేమిస్తాడు. దానియేలు విషయంలో అతనితో దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడడానికి, అతనితో మనస్సును పంచుకోవడానికి ఎంచుకున్నాడు. ఎందుకనగా దానియేలు దేవునికి ఎంతో ప్రియమైన వాడు గనుక. స్వభావరీత్యా మనం దేవుని ఉగ్రతకు పాత్రులమైనప్పటికీ తన మహాకృప చేత అపరాధముల చేత చచ్చిన మనలను క్రీస్తుతో కూడా బ్రతికించినాడు. ఆయన కృపచేత రక్షించినాడు. ఆయనను నమ్మిన మనలను నీవు బహు బహుప్రియుడవు అని పిలువబడతాము. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యోహాను పదిహేను తొమ్మిది. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచియుండుడి. దేవుడు మనల దీవించి ఆయన ప్రేమ యందు నిలిచియుండి శుభములను పొందుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ ప్రేమకై మా వందనములు. నీవు బహుప్రియుడవు, నీకు శుభమవునుగాక అని దానియేలుతో పలికినట్లుగా మాతో కూడా పలుకుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.